ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహ స్థాపనకు కానీ ప్రతిష్టకు కానీ ఇక్కడ ఎవరికీ అభ్యంతరం లేదు. ఆయన గొప్ప నటుడు కావచ్చు, ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు కావచ్చు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కావచ్చు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిండొచ్చు. కానీ శ్రీకృష్ణ భగవానుడిని ఆయన రూపంలో చూపిస్తే ఇది రాబోయే తరాలకు ఒక తప్పుడు సంకేతం వెళ్తుంది. నటుడి రూపంలో దేవుణ్ణి చూపిస్తే ఈ దేవుడి వేషం వేసిన ప్రతి నటుడికి రేపొద్దున్న విగ్రహాలు పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇదే శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ గారు నటించారు కాబట్టి ఎన్టీఆర్ గారిని శ్రీకృష్ణుడి రూపంలో పెడతామంటే రేపొద్దున్నే ఇదే ఈశ్వరుడి రూపంలో, శివుడి రూపంలో చిరంజీవి గారు ఇంకా బాగా నటించగలరు కాబట్టి ఆయన విగ్రహాలు రేపు పెట్టాల్సి వచ్చినప్పుడు శివుడి రూపంలో పెడతారు. లేదంటే అమ్మవారిగా రమ్యకృష్ణ లాంటి నటులు చాలా బాగా నటించారు కాబట్టి అమ్మవారి విగ్రహం పెట్టాల్సి వచ్చినప్పుడు రమ్యకృష్ణ గారి రూపంలో, లేదా వెంకటేశ్వర స్వామిగా సుమన్ గారు చాలా బాగా నటించారు కాబట్టి సుమన్ గారి విగ్రహాలను తీసుకొని వచ్చి పెట్టడం, ఇలా ఒక రకమైన విష సంస్కృతికి నాంది పలుకుతున్నారు. కాబట్టి దీన్ని ఇక్కడతో ఆపాలని చెప్పి తెలియజేశాము. ఏది ఏమైనా ఈ వివాదము ఇక్కడతో ముగించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా దీన్ని అర్థం చేసుకొని ఇక్కడ ఆ విగ్రహాన్ని తొలగించిన నిర్వాహికులకు పూర్తి స్థాయిలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరో అంశం ఏంటంటే ఈ వివాదము ఇక్కడతో ముగుస్తుందనుకుంటే కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కొంతమంది వ్యక్తులు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. శ్రీకృష్ణుడి గురించి కొంతవరకు అసభ్యంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఐదు వేల సంవత్సరాలకు ముందు శ్రీకృష్ణుడు మీకు కనబడ్డాడా? ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఉన్నాడని చెప్పి మీకు ఆధారాలు ఉన్నాయా? ఎన్టీ రామారావు గారు శ్రీకృష్ణుడి వేషం వేసిన తర్వాతే శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో ప్రజలకు తెలిసిందంటూ రకరకాలుగా ఎన్టీ రామారావు గారి వల్ల శ్రీకృష్ణుడు ప్రతిష్ట పెరిగిందంటూ శ్రీకృష్ణుడు అవమానించే విధంగా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. అధికార మదంతో, అధికారంలో ఉన్నామనే మదంతో ఈరోజు దేవుణ్ణి అవమానించాలని చూస్తే ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని వెంటనే ఆపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. దాంతోపాటు నన్ను ప్రత్యేకంగా అనేక రకాలుగా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. నన్ను టార్గెట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నా మీద కావచ్చు, లేదంటే మంగళగిరిలో ఉన్న పార్టీ ఆఫీస్కి వస్తాము, ఇంకో రకంగా చేస్తాము, ఇంకో రకంగా చేస్తామంటూ వేరే రకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఉడత బెదిరింపులకి బెదిరే ప్ర ప్రసక్తే లేదు. గతంలో చూశారు, గతంలో కొంతమంది నా ఇంటికి వస్తే వాళ్ళ చరిత్రలు ఏమయ్యాయో మీకు తెలుసు. నేను న్యాయబద్ధంగా పోరాడుతున్నాను, నేను ఒక ఆశయం కోసం పోరాడుతున్నాను. ఎక్కడ బీసీలకు అన్యాయం జరిగినా, ఎక్కడ హిందూ ధర్మానికి అన్యాయం జరిగినా నేను ఈ జరిగిన అన్యాయం పైన, అరాచకం పైన, దోపిడీ పైన పోరాటం చేస్తున్నాను తప్ప వ్యక్తిగతంగా నేను పోరాటం చేయడం లేదు. మీలాంటి ఉడత బెదిరింపులకి బెదిరే ప్రసక్తే లేదు. ఇలాంటి చిల్లర మాటలు, ఇలాంటి అసభ్యకరమైన ప్రేలాపనలు చేస్తే మాత్రం పళ్ళు రాలుతాయని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ, ఎందుకంటే ఈరోజు మీకు అధికారం ఉంది కదా, ఏమైనా మాట్లాడొచ్చు, ఏమైనా చెయ్యొచ్చు అనుకుంటే మాత్రము అది జరగదు. ఖచ్చితంగా మేము సమస్య మీద పోరాటం చేస్తున్నాము. ఎవరైతే ఎవరి వల్ల అయితే సమస్య వచ్చిందో వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని దాన్ని సరిదిద్దుకున్నప్పటికీ కూడా ఇలాంటి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రము మరో రకంగా సమాధానం ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోయే రోజుల్లో బీసీల తరపున, అదేవిధంగా బీసీలకు జరుగుతున్న అన్యాయం పైన ప్రభుత్వాలు బీసీలకు ఇచ్చి మాట తప్పి ఏ విధంగా మోసం చేస్తున్నారో వీటిపైన బీసీవై పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. అదేవిధంగా హిందూ ధర్మం పైన కానీ హిందూ దేవుళ్ళకు కానీ అపచారం జరిగితే మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి మరొక విషయాన్ని కూడా విన్నవ విన్నవించుకుంటున్నాను ఈ సందర్భంగా. ఈ సమస్య ఇంత దూరం వచ్చింది కాబట్టి దీని మీద మీరు ఒక స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కొంతమంది తెలుసో తెలియకో దీని మీద పూర్తి అవగాహన లేకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఇదే విధంగా వివాదాస్పదమైన విగ్రహాలు పెట్టే కార్యక్రమం జరిగింది. శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాలు పెట్టే కార్యక్రమం జరిగింది. ఈ విగ్రహాలకన్నింటికీ కూడా ఎన్నికల సమయంలో ఎన్నికల అధికారులు ముసుగులు వేసి శ్రీకృష్ణుడిని, దేవుణ్ణి అవమానపరిచే కార్యక్రమం కూడా జరిగింది. ఇది మళ్ళీ రాబోయే రోజుల్లో జరగకుండా ఉండాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడైతే శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించి నిజమైన ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని స్థాపించాలని చెప్పి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఈ విషయం పైన న్యాయ పోరాటం చేయడానికి కూడా బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది. మేము సమస్యల మీద పోరాడుతున్నాము, జరుగుతున్న అన్యాయం పైన, అపచారం పైన, అవినీతి పైన పోరాడుతున్నాం తప్ప వ్యక్తిగతంగా పోరాటం లేదు. దీన్ని డైవర్ట్ చేయాలనో లేదా నన్ను బెదిరించాలని చూస్తే మాత్రము పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయమే కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు, అధికార పార్టీకి సంబంధించిన పెద్దలు నాకు ఫోన్ చేసి హెచ్చరించే కార్యక్రమం కూడా చేస్తున్నారు. మీరు కరేడు పైన చేస్తున్న పోరాటం ఆపాలి, లేదంటే ఇలాంటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడే కార్యక్రమాలు, లేదంటే స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకంగా పోరాడే కార్యక్రమాలు చేయకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని, గతంలో ఉన్న తప్పుడు కేసులను వెలకితీసే ప్రయత్నం చేస్తాము, లేదంటే ఇంకొక రకంగా తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం ఉంటుంది, మీ మీద కుట్ర ఉంటుంది అని చెప్పి జాగ్రత్తగా ఉండాలని నన్ను హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఉడత బెదిరింపులకి, ఇలాంటి మాటలకు, లేదా ఇంకొకటి ఇలాంటి కేసులకు కానీ నేను భయపడే ప్రసక్తే లేదు. నేను ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీని, అవినీతిని, అరాచకాన్ని, బీసీల పైన జరుగుతున్న అణచివేత కార్యక్రమాన్ని దీని అంతటి మీద కూడా పోరాటం చేయడానికే బీసీవై పార్టీ వచ్చింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా, ఎటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు జరిగినా బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ అంశంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.